భగవద్గీత ప్రథమ అధ్యాయము ముగింపు శ్లోకం. ఇదే ఆఖరి శ్లోకం. ప్రథమ అధ్యాయం మొదటి అధ్యాయంలో 47 శ్లోకాలు ఉంటాయన్నమాట. శ్లోకం: మద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. దీని తాలూకు అర్థము, అర్జున విషాద యోగం అనే పేరు గల మొదటి అధ్యాయం పూర్తి అయినది. ఇది అర్జునుడి విషాదాన్ని వివరించే మొదటి అధ్యాయం ముగింపు. తను ఎంతెంత మనసులో బాధపడ్డాడో మొత్తం చూపించారు 47 శ్లోకాల్లో. వాళ్ళు ఏమవుతారు, వీళ్ళు ఏమవుతారు, కౌరవులు ఏమవుతారు, పాండవులు ఏమవుతారు, ఇదంతా మన మానవాళికి సంబంధించిందే అంతాను. ఇది మనం అంతా ఈ విధంగా అర్జునులాగా ఆలోచించుకుంటూ వెళ్తే బంధాలు, కుటుంబాలు అన్నీ దృఢపడతాయి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఈ విధంగా శ్రీకృష్ణ కృప మీ అందరికీ కలగాలని కోరుకుంటూ ముగింపు పలుకుతున్నాను.